Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Pragathi Nagar దగ్గర ఉన్న హుడా లేఅవుట్లో మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక Stand-alone అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ అపార్ట్మెంట్కి సంబంధించిన గ్రౌండ్ లెవెల్ ఫ్రంట్ ఎలివేషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు గ్రౌండ్ లెవెల్లో మొత్తం కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. Amenities కింద మనకు CCTV surveillance, elevator, power backup and మనకి చూడండి Manjeera water connection, bore water facility అనేది అవైలబుల్ ఉంది. టోటల్ అపార్ట్మెంట్ మనకు G+4 floors construction ఉంది. టోటల్ 4 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి ఒక flat 3 BHK unit వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. ఈ ప్రాపర్టీ మనకు పర్చేస్ చేసుకోవడానికి అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ మనకు 99% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి. ప్రజెంట్ మనకు అమ్యూనిటీస్ సంబంధించిన వర్క్ అనేది రన్ అవుతుంది. ప్రాపర్టీ వైజ్గా చూస్తే టోటల్ Land ఏరియా వచ్చేసి మనకు 300 sq.yardsలో ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి ఫ్లోర్ వైజ్గా common corridor space, elevator facility cover చేస్తున్నాను. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 2110 sq.feet అండి. 2110 square feet built area. Flat అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. మనకి అపార్ట్మెంట్కి ఆపోజిట్గానే మనకు హుడా పార్క్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మనకు వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. And living area, dining space దగ్గర మనకు ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ, పూజా గది, కిచెన్, యూటిలిటీ స్పేసు, పైగా అన్ని బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. పూజా గది స్పేస్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. అండ్ నెక్స్ట్ మీకు కిచెన్ ఏరియా కవర్ చేస్తాను. మాడ్యులర్ కిచెన్ యూనిట్ ఇన్స్టాలేషన్ చేసుకునే విధంగా వీళ్ళు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ చేసుకోవడానికి ప్రాపర్టీ కండిషన్ రెడీ టు మనకు ready to interior wood work చేసుకునే తగ్గట్టుగా ప్రాపర్టీ కండిషన్ ఉంది. చూడండి, మనకు sitout balcony cum utility space అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో, బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ స్పేషియస్గా ఉండేటట్టు వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తున్నాను. ఈచ్ ఫ్లాట్కి వచ్చేసి మనకు 65 sq.yards, 65 గజాలు అనేది యూడిఎస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ మనకు అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్స్ మాత్రం స్పేషియస్గా ఉంది. అబౌట్ 2000 స్క్వేర్ ఫీట్ సైజ్లో మనకు 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి చాలా వరకు ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది. అండ్ మనకి లిమిటెడ్ ఫ్లాట్సే, జస్ట్ G+4 floors కన్స్ట్రక్షనే కాబట్టి మెయింటెనెన్స్ పరంగా కూడా మనకు తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. అండ్ ఇండిపెండెంట్గా ఎవరైతే స్టే చేయాలి అని ప్రిఫర్ చేసేవాళ్ళు, ఫ్లాట్స్ కోసం సర్చ్ చేసే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు ఫ్లాట్ మొత్తం వెంటిలేషన్ లైట్ మాత్రం 100% ఏరియా కవర్ అవుతుంది. వాటర్ వైజ్గా చూస్తే మనకు Manjeera water connection, bore water facility ఉంది. Parking ఏరియా గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. పవర్ బ్యాకప్కి Generator, డీజిల్ Generator అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. CCTV surveillance ఉంది. ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి మొత్తం ఫ్లాట్స్, అన్ని ఫ్లాట్స్లో మనకు ఫాల్ సీలింగ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. మనకు 3 బెడ్రూమ్స్ మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. చూడండి, మన కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది మీకు చూడండి ఫ్లోర్ వైజ్గా కవర్ చేస్తున్నాను. Total 4 floors same floor plan అండి, ఎటువంటి చేంజెస్ లేవు. మీకు రిఫరెన్స్ కోసం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ అనేది కవర్ చేశాను. ఇది ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.